Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ప్రతిపక్ష హోదా లేకున్నా జగన్‌కు అసెంబ్లీలో ప్రత్యేక సీటు. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికలలో పదకొండు సీట్లకు పరిమితమైన తరువాత విపక్ష హోదా పొందే అవకాశం కోల్పోయిన వైసీపీ కొంతకాలంగా దీనికోసం పోరాటాలు చేస్తోంది. తమ నాయకుడు వైఎస్ జగన్‌కు విపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని, లేకుంటే బాయ్కాట్ చేసి వెళ్ళిపోతామని వైసీపీ ఎమ్మెల్యేలు తేల్చి చెప్పేస్తున్నారు. తాజాగా బడ్జెట్ సమావేశాల తొలి రోజు గవర్నర్ ప్రసంగం రోజు హాజరైన జగన్‌కు విపక్ష హోదా ఇవ్వనందుకు నిరసనగా బాయ్కాట్ చేసేశారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కీలక నిర్ణయం తీసుకున్నారు. శాసనసభలో సీఎం, డిప్యూటీ సీఎం సహా ఇతర ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలా అంతా ఎక్కడెక్కడ కూర్చోవాలో సీట్లను ఖరారు చేశారు. ఇందులో భాగంగా cm chandrababu, డిప్యూటీ సీఎంలకు సాధారణంగా ట్రెజరీ బెంచ్లో ఇచ్చే ముందు వరుస సీట్లను కేటాయించారు. అలాగే మంత్రులకు కూడా ముందు వరుసతో మొదలుపెట్టి సీట్లను కేటాయించారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలకు సీట్లు దక్కాయి. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు కేటాయించిన సీట్లలో సీనియారిటీ ప్రకారం కింద నుంచి పైకి వెళ్లారు. సీఎం, మంత్రుల తరువాత వెనుక వరుసల్లో ఎమ్మెల్యేల సీనియారిటీ ఆధారంగా సీట్లు దక్కాయి. అయితే ఇదే క్రమంలో విపక్ష నేత హోదా కోసం పోరాడుతున్న వైఎస్ జగన్కు సైతం ముందు వరుసలో సీటును రఘురామ కేటాయించారు. విపక్ష ఎమ్మెల్యేలు కూర్చునే వైపు ముందు వరుసలో జగన్కు సీటు ఇచ్చారు. దీంతో విపక్ష నేత హోదా దక్కకపోయినా ఆయన కూర్చునే సీటు మాత్రం జగన్కు దక్కినట్లయింది. ఇకపై అసెంబ్లీ సమావేశాలలో ఈ సీట్ల ప్రకారమే సభ్యులు కూర్చోవలసి ఉంటుంది.